ఇది వచ్చి మంగళగిరి ప్లెయిన్ సారీ అండి. మనకి ఎలా వస్తుందండి, ఇలా గోల్డ్ జరీ వస్తుంది మనకి చివరిన గోల్డ్ జరీ వచ్చి సారీ మొత్తం ఇలా వస్తుందండి. సారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వీవింగ్ వచ్చేస్తుంది, మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చి వైన్ కలర్ వస్తుందండి. ఇవి కలనేత షేడ్స్ ఉంటాయండి, మీకు చూడండి. ఇది కాటన్ బై పట్టు అండి. నేత ఏంటంటే కాటన్ బై పట్టు, మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి, థ్రెడ్ అనేది కాటన్ ఉంటుందండి. ఇలా వేసేది మనకి పట్టు నేస్తారు, పట్టు అండ్ కాటన్ రెండు మిక్స్ లో మనకి మంగళగిరిలోనే ఉంటుందండి. ఇవి మనకి కంచి ఇవి అయితే పట్టు బై పట్టు వస్తది, కానీ మంగళగిరిలో మాత్రమే మనకి కాటన్ బై పట్టు వస్తాయి. మనకి పళ్ళు వచ్చి ఇలా లైన్స్ వచ్చేస్తాయి, చూసారా, ఇలా చక్కగా లైన్స్ వచ్చేస్తాయి. ఇది మొత్తం బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఇక్కడ ఈ బార్డర్ కి అయితే మనకి ఎలాంటి కలర్ అనేది వస్తుందో వైన్ కలర్, మనకి ఎగ్జాక్ట్ గా బ్లౌజ్ అనేది ఇలా ఇస్తారండి. బ్లౌజ్ అనేది ఇది వస్తుంది. దీని మీద లైట్ గా మగ్గం వర్క్ చేయించి లేదా ఎంబ్రాయిడరీ వర్క్ అయినా చేయించి వేర్ చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీ. ప్లెయిన్ సారీస్ అంటారు కానీ దాంట్లో కొంచెం వచ్చే ఎలిగెంట్ లుక్ అనేది మనకి అంత హెవీ వర్క్ సారీస్ అవి వాడితే రాదండి. అండ్ చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి ప్లెయిన్ సారీస్ అనేవి, చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయండి. అలానే కొంతమంది ప్లెయిన్ సారీస్ ఇష్టపడతారు, అందరికి ఇష్టపడతారని నేను చెప్పను. ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా స్పెషల్ గా ఉంటాయి సారీస్. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను అండి. అండ్ ఇవి వచ్చి థిక్ వీవింగ్ అండి, నేను ఇవి కూడా చూపిస్తాను మీకు. అండ్ ఫస్ట్ వచ్చి ఇందులో కలర్స్ చూపించిన తర్వాత నెక్స్ట్ చూపిస్తానండి సారీస్. ఇందులోనే కలర్స్ అండి. ఇది కూడా వైన్ కలర్ వస్తుందండి, వైన్ విత్ రామ గ్రీన్ అండి. రామ గ్రీన్ కూడా కాదు, ఇది కలర్ కలనేత షేడ్ అండి, కలనేత షేడ్ వస్తుంది. ఇంకా సారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇలా వచ్చి చిన్న బార్డర్, 50 కౌంట్ బార్డర్ అంటారండి, అది వస్తుంది అండి. 50 కౌంట్ బార్డర్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను నేను, ఓపెన్ చేసి మీకు చూపిస్తాను పళ్ళు అనేది ఎలా వస్తుందో చూపిస్తాను. మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, లైన్స్ వస్తాయి, చూపిస్తాను క్లియర్ గా చూపిస్తాను. అది పళ్ళు, ఇది మనకి ఫ్రంట్ ఇలా ఓకే లైన్స్ వస్తాయండి ఇలాగా. దీనికి బ్లౌజ్ వచ్చి మనకి వైన్ కలర్ వస్తుంది, దీనికి కూడా వైనే వస్తుందండి. ఇదిగోండి ఇలా బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుందండి. సారీ మొత్తం ఇలా వస్తుందండి. వేర్ చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది చిన్నగా పెట్టుకుని కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి కళ్ళనేత మీకు. ఇదిగోండి సారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది సిల్వర్ వస్తుందండి. ఇప్పుడు సిల్వర్ మంచి ట్రెండ్ అవుతున్నాయి కదండి, ఇది సిల్వర్ వస్తుంది. ఇది ఒక కలర్. అండ్ ఇది వచ్చి గ్రీన్ అండి, థిక్ గ్రీన్ వస్తుంది మనకి సారీ అనేది. చూపిస్తాను నేను. అండ్ దీనికి బ్లౌజ్ అనేది వేరే కలర్ రాదండి, సేమ్ కలర్ వస్తుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది సారీ మొత్తం ఇలా వస్తుందండి. సారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుందండి. థిక్ మనకి ఇది ఏంటంటే సిల్వర్ బార్డర్ వస్తుంది, దానివల్ల చాలా లుక్ ఉంటుందండి. ఇప్పుడు సిల్వర్ బార్డర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఇదిగోండి పళ్ళు వస్తుంది మనకి, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇదే వస్తుంది. మనం దీని మీద సిల్వర్ కలర్ వర్క్ ఏదైనా చేంజ్ వేర్ చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మన సారీ ఇలా వస్తుంది, సారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా. అండ్ ఇందులోనే లైట్ గ్రీన్ షేడ్ అండి, చాలా light green shade, pastel colour లో వచ్చినట్టు వచ్చింది ఇది. ఇలా వస్తుందండి, ఇది చూపిస్తాను. దీని కూడా ఆపోజిట్ కలర్ ఏమి రాదండి.
సారీ ఇలా వస్తుందండి. సారీ ఇలా వచ్చి మనకి ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇది కొంచెం చూసారా, చిలకాకు పచ్చ కలర్ అంటారు కదా, లైట్ చిలకాకు పచ్చ కలర్ వస్తుంది. ఇలా వస్తుంది సారీ అయితే మొత్తం ప్లెయిన్ వస్తుందండి సారీ ఇది కూడా. అండ్ గ్యాప్ బార్డర్ వచ్చి చెక్స్ వచ్చి కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. వన్ బై వన్ మొత్తం చూపిస్తానండి. మంగళగిరిలో వచ్చి స్టాక్. ఇవి వచ్చి థిక్ వీవింగ్ అండి, థిక్ వీవింగ్ లో వస్తాయండి ఇవి. ఇది ఏంటంటే బాగా షైన్ వస్తాయి సారీస్, బాగా షైన్ వస్తాయి సారీస్. ఇంకా దీనికి వేరే బ్లౌజ్ కూడా అవసరం లేదు, ఇందులో బ్లౌజ్ కట్టుకున్నా సరే ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీ అయితే. మనకి ఇది ఏంటంటే స్కై బ్లూ, ఇది చూసారా, స్కై బ్లూ మీద మనకి గోల్డ్ వీవింగ్ వస్తుందండి. బార్డర్ కూడా గోల్డ్ వస్తుంది దీనికి. నేను ఒకసారి సారీ ఓపెన్ చేస్తాను చూడండి. పళ్ళు ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. పళ్ళు ఇదిగో, పళ్ళు ఇలా లైన్స్ కింద వస్తుంది. ఇదిగో చూడండి, పళ్ళు చక్కగా ఇలా లైన్స్ కింద వస్తుందండి. మొత్తం ఇలా గోల్డ్ ఇలా ప్లెయిన్ వస్తుంది చూడండి. వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను కదండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. అసలు ఎంత బ్రైట్ గా ఉంటుంది. నైట్ టైం కి, నైట్ టైం ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, రిసెప్షన్ కానీ, ఇలాంటి వాటికి మీరు ఇది వేర్ చేసి వెళ్ళండి, ఖచ్చితంగా అడుగుతారు సారీ ఎక్కడ కొన్నారని. అంత బాగుంటుందండి సారీ అయితే, చాలా బాగుంటుంది. అండ్ నేను ఇందాక చూపించాను కదండి అవి థిక్ వీవింగ్ సారీస్ ఇవన్నీ. అండ్ నార్మల్ వీవింగ్ అండి ఇది ఒకసారి చూపిస్తాను. ఇవి నార్మల్ వీవింగ్ సారీస్ అండి ఇవి. దీనికి సిల్వర్ బార్డర్ వస్తాయి. ఇదైతే ప్రైస్ వచ్చేటప్పటికి
ఓన్లీ 700 పడుతుందండి. ఇది నార్మల్ వీవింగ్ సారీ. ఇందులోనే మీకు ఈ గ్రీన్ కలరు, పిస్తా కలరు అండ్ రామా గ్రీన్ కలర్ ఇవి చూపించాం కదండి. ఇవి నార్మల్ వీవింగ్ సారీస్. ఇవైతే మనకి కాస్ట్ వచ్చి 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇది వచ్చి మనకి థిక్ వీవింగ్ సారీ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. థిక్ వీవింగ్ సారీ వచ్చి మనకి 2200 రూపాయలు పడుతుందండి ప్లస్ షిప్పింగ్. నేను అక్కడికి మీరు మంగళగిరి వెళ్ళి తీసుకున్నా సరే ఈ సారీస్ అనే ప్రైస్ ఇంకా ఎక్కువే ఉంటాయండి. ఎందుకంటే నాకు హోల్సేల్లో ఇస్తున్నారు కాబట్టి నేను ప్రైస్ అనేది మీకు తగ్గించే డ్రాప్ చేసి నేను అనేది ఇస్తున్నాను. ఇందులో కలర్స్ కూడా చూపిస్తానండి నేను మొత్తం. ఇదిగోండి, నైట్ టైం వేర్ చేస్తే చాలా బాగుంటుందండి సారీ అయితే. ఈ వీడియోలో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, మైక్ అనేది నేను పెట్టాను, కాకపోతే దానికి ఛార్జింగ్ లేక ఆఫ్ నుంచి ఆడియో అనేది రికార్డ్ అవ్వలేదండి. దానివల్ల మీకు వాయిస్ అనేది కొంచెం తేడాగా ఉందేమో చూసుకోండి, సారీ అండి. థిక్ వీవింగ్ లోనే ఇది వేరే కలర్ అండి. ఇది ఏంటంటే మనకి రెడ్ షేడ్ వస్తుందండి. సారీ మొత్తం రెడ్ షేడ్ వస్తుంది, కానీ మనకి చూడడానికి మాత్రం blue shade red shade mix అయ్యి కనిపిస్తుంది అండి. కళ్ళనేత కదండి, కళ్ళనేత కలర్ వస్తుంది. ఇది మొత్తం రెడ్ షేడ్ వస్తుందండి. మ్యారేజెస్ ఇలా పెళ్లి కూతురు ఆ టైపు రెడ్ వేర్ చేస్తారు కదా, వాళ్ళు మాత్రం వేర్ చేస్తే చాలా బాగుంటుందండి సారీ. స్పెషల్ లుక్ వస్తుంది సారీ మాత్రం. సారీ మొత్తం ఇలా ఉంటుందండి. పళ్ళు లైన్స్ వస్తాయి, బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇస్తారండి. మనం బ్లౌజ్ మీద ఏదైనా చిన్న మగ్గం వర్క్ అది చేస్తే చాలా బాగుంటుందండి.
మనకి సారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. చూసారు కదా, మీకు షైన్ అనేది తెలుస్తుందా వీడియోలో తెలుస్తుందా లేదా నాకు తెలియట్లేదు, కానీ చాలా షైన్ ఉన్నాయండి సారీ మాత్రం. అందులోనే ఇది స్కై కలర్ వస్తుందండి. మరీ స్కై కాదు, అలా బ్లూ కాదు, కలర్ అయితే షేడ్స్ వస్తాయి కదా, అలా బ్లూ కలర్ వస్తుంది సారీ మొత్తం. మనకి ఇది ఏంటంటే ఫోల్డింగ్ ఇలా ఉంటుందండి సారీ, నేను చూపిస్తాను ఇప్పుడు. అదిగోండి ఫోల్డింగ్ ఇలా ఉంటుంది అసలు మంగళగిరి సారీ. మీకు ఇలా ఓపెన్ చేస్తారు, పళ్ళు ఇలా లైన్స్ వస్తుందండి. సారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది, మొత్తం రన్నింగ్, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి. ఇందులో మనం ఏదైనా ఆపోజిట్ కలర్ వేర్ చేసినా ఎక్సలెంట్ గా ఉంటుంది. అలా కాకుండా మనకి గోల్డ్ కలర్ వేర్ చేసినా కొంచెం మగ్గం వర్క్ ఏదైనా చేయించుకుని చాలా బాగుంటుంది. మీరు మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఏది లేకుండా ప్లెయిన్ గా కట్టినా కానీ చాలా బాగుంటుందండి సారీ. ఎక్సలెంట్ సారీస్ అండి మంగళగిరి, నాకు బాగా నచ్చాయి ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవి చెక్స్ అండి. మనకు మంగళగిరిలోనే గ్యాప్ బోర్డర్ వచ్చి ఇప్పుడు చెక్స్ మళ్ళీ అందరు బాగా యూస్ చేస్తున్నారు కదండి. ఇలా ఈ బ్లూ కలర్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. నేను వీడియో పెట్టే టైంకి ఇక్కడ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇదిగోండి
సారీ మొత్తం మనకి బ్లౌజ్ ఇలా
లైన్స్ వస్తాయి. పళ్ళు అనేది చూడండి ఒకసారి, ఇలా సిల్వర్ వస్తుందండి, ఇలా వస్తుంది. అండ్ మనకి సారీ మొత్తం ఇలాగా చెక్స్ వస్తాయండి. చెక్స్ వచ్చి పైన కింద same border, 50 count border and gap వస్తుంది మనకి. చెక్స్ కి బార్డర్ కి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ లో మీరు ఏదైనా పెయింటింగ్ ఇవి కూడా చేస్తున్నారు ఇప్పుడు డిఫరెంట్ గా, అలా మామూలుగా వేర్ చేసిన ఎక్సలెంట్ గా ఉంటుంది. కలరు బ్లౌజ్ మొత్తం ఇదే వస్తుంది రన్నింగ్. దీని సారీ ప్రైస్ వచ్చి ఓన్లీ 2000 అండి. అండ్ ఇందులోనే ఇంకో కలర్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఈ సారీ కింద ఉంది కదండి, Rama green colour. Okay, thank you.